హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగుండారండి. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను మార్నింగ్ టిఫిన్ అయితే పెసరట్టు చేశానండి. నైట్ మిగిలిన చపాతీ ప్లస్ కర్రీతో నేనైతే చక్కగా టిఫిన్ అయితే చేసేసాను. అలాగే ఈ వీడియోలో నాకు pcod ఎలా వచ్చింది అని చెప్తానండి. ఎందుకంటే pcod అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్ అని అందరు చెప్తారు. మన ఫోన్ ఓపెన్ చేయకుండా ఓపెన్ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చెప్పేది ఫస్ట్ డాక్టర్ చెప్పినా ఎవరు చెప్పినా లైఫ్ స్టైల్ డిజార్డర్ అనేది చెప్తారు. కానీ అది ఎలా తగ్గించుకోవాలో చెప్పరు, ఏం చేయాలో కూడా చెప్పరు సరిగా. కానీ నేను ఎలా తగ్గించుకున్నాను, నేను ఎలా కన్సీవ్ అయ్యాను, నాకు ఎలా వచ్చింది, ఈ మూడు పాయింట్లు అయితే నేను ఖచ్చితంగా డిస్కస్ చేస్తానండి. ఈ వీడియోలో మాత్రం నాకు ఎలా వచ్చింది అని చెప్తాను. ప్లస్ దానికి అసలు pcod అంటే ఏంటో కూడా చెప్తాను. ఇప్పుడు ప్రతి పది మంది అమ్మాయిల్లో ఖచ్చితంగా ఎనిమిది మంది అమ్మాయిలకి pcod ఉంటుంది. డాక్టర్స్ ఏమంటారు వెళ్తే పెళ్ళయిన తర్వాత తగ్గిపోతుంది అంటారు. అది పెళ్ళైనా తగ్గదండి, పెళ్ళి అవ్వకపోయినా తగ్గదు. కాకపోతే మనం లైఫ్ స్టైల్ని మనం ఖచ్చితంగా మార్చుకుంటే కనుక ఖచ్చితంగా తగ్గుద్ది. ట్యాబ్లెట్స్ వేసుకుంటాం వల్ల అస్సలు తగ్గదు. ట్యాబ్లెట్స్ వేసుకుంటే కొంతమందికి పీరియడ్స్ వస్తే కొంతమందికి రావు. నాకైతే అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కానీ అసలు ఫస్ట్ pcod చెప్పాలి కదా. pcod అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజార్డర్ అండి. అంటే మన అండాలను ఉంటాయి కదా, మన గర్భసంచిలో అండాలు రిలీజ్ అవుతాయి కదా. ఈ రిలీజ్ అయ్యే టైం ఏంటంటే ఎదగవు, ఎదవక ఎద I mean ఒక్కొక్క సైజుకి వస్తాయి అన్నమాట. థర్టీన్ ఎంఎం, ఎయిటీన్ ఎంఎం అనే సైజుకి వస్తాయి. అయ్యా ఆ సైజుకి రాకుండా ఏమవుతాయంటే thirteen mm, twelve mm, ten mm అలా ఉండిపోతాయి అన్నమాట. ఆ సైజులో ఉండిపోయి మనకి ఏం చేస్తాయంటే ఇంకా అది ఫెర్టిలైజేషన్ పనికిరాదు. పనికి రాకుండా ఏం చేస్తుంది, గర్భసంచి గోడలకు ఉంటాయి కదా, వాటికి వచ్చి నీటి బుడగ కింద అంటుకుపోద్ది అనమాట. అందుకే నీటి బుడగలు వచ్చాయి, నీటి బుడగలు వచ్చాయి, నీటి బుడగలు వచ్చాయి అంటారు. నాకైతే ఆ డిజార్డర్ అయితే వచ్చింది. అది ఎలా వచ్చింది, మా ఇంట్లో ఫుడ్ అంటే ఇంట్లో ఫుడ్డే, బయట ఫుడ్ అంటే ఎప్పుడో నెలకోసారో రెండు నెలకోసారో సంవత్సరానికోసారో అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే అమ్మ రోజు టిఫిన్ చేస్తుంది, లంచ్ డిన్నర్ అన్నీ ఇంట్లోనే. బయట తెచ్చుకుని తినడం అంటే పెద్దగా ఎరగం. అదైనా ఎప్పుడైనా మాకు కావాలి, ఇంక మేము ఇంట్లో ఫుడ్ నాకు కుదరదు అంటే మేము తెచ్చుకుంటే, అదైనా ఇంట్లో టిఫిన్ తెచ్చుకుంటే ఎప్పటికీ కుదరదు. అది మధ్యాహ్నము ఏ బయటకు వెళ్ళినప్పుడో తప్ప ఉత్తప్పుడైతే అస్సలు కుదరనివ్వదు అమ్మ, ఖచ్చితంగా చేసే పెడుతుంది ఇంట్లో ఏ తినమని. కానీ నాకు ఇలా వచ్చింది. మనకి మనమైనా చే బయట ఫుడ్ జంక్ ఫుడ్ తింటే pcod వస్తుంది అంటారు. నేను జంక్ ఫుడ్ తినలేదు. బయట ఫుడ్ తింటే వస్తుంది అంటారు. నేను బయట ఫుడ్ కూడా తినలేదు. కానీ నాకు ఎలా వచ్చిందంటే నాకు సిక్స్త్ క్లాస్లో నుంచి మొదలైనట్టుందండి ఇది, నాకు తెలీదు. నేను వాష్రూమ్కి వెళ్ళేదాన్ని కాదు. మార్నింగ్ ఇంటికాడ వెళ్ళిన వాష్రూమ్కి, టాయిలెట్కి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అంటే ఎయిట్ అవర్స్ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత టాయిలెట్కి వెళ్ళేదాన్ని. మరి టాయిలెట్కి వెళ్ళకూడదంటే మనం ఏం చేయాలి? అస్ వాటర్ తాగకూడదు. ఆ వాటర్ తాగడం బంద్ చేసేసాను. ఇంకా మార్నింగ్ తాగితే మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చాక వాటర్ తాగడం. మధ్యలో అన్నం తిన్నా ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా తాగేదాన్ని కాదు. ఎందుకంటే బాత్రూమ్స్ వరస్ట్‌గా ఉండేవి. నాకు సిక్స్త్ క్లాస్‌లో నాకు బాగా గుర్తు. చాలా స్మెల్ అనమాట. ఎంత స్మెల్ అంటే ఇంక భరించలేను నేను. నాకు వామిటింగ్స్ అయిపోతే వెళ్ళిపోతాయి అందులో వెళ్తే. దానికన్నా హా! అలా పొట్ట పట్టుకుని ఉండడమే బెటర్ అనిపించేది. అందుకని ఏం చేశాను, పోను పోను నేను మంచినీళ్ళు తాగడం తగ్గించేశాను. మంచినీళ్ళు తాగాలంటే ఖచ్చితంగా డైలీ మంచినీళ్ళు తాగాలి. ప్లస్ టాయిలెట్కి వెళ్ళాలి, ఎప్పుడు వస్తే అప్పుడు వెళ్ళిపోవాలి, అంతేగాని దాంట్లో దాచిపెట్టకూడదు. మనకు లోన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి దానివల్ల. ఇలా pcod అన్నీ అటాక్ అవుతాయి అన్నమాట. నేను గ్రహించింది ఏంటంటే ఈ చేసిన మిస్టేక్, ఈ మిస్టేక్ ఇప్పుడు స్టార్ట్ చేశాను కదా, సిక్స్త్ క్లాస్లో స్టార్ట్ చేసింది పీజీ వరకు అలాగే ఉంది. పీజీ చదివేశాను, అప్పుడు కూడా నాకు బాత్రూమ్స్ అస్సలు చండాలం అంటే చండాలం అనమాట. ఈ ఎక్స్పీరియన్స్ చాలా మందికి ఉంటుంది, మీకు కూడా ఉంది ఈ ఎక్స్పీరియన్స్. చాలామంది అయితే ఎంత స్మెల్గా ఉన్నా వెళ్తారు వాటర్ స్పేసెస్. నేనైతే ఇంక వెళ్ళలేకపోయాను అనమాట. నాకు అస్సలు పడదనమాట, ఇంకా వామిటింగ్స్ అయిపోతాయి, ఇంకా నా వల్ల అయితే కాదు. ఎందుకని నేను అలా చేయడం వల్ల నాకు pcod అనేది అటాక్ అయింది. నాకు అటాక్ అయిందని ఎప్పుడు తెలిసిందంటే, నాకు పీరియడ్స్ కరెక్ట్గానే వచ్చేసాయండి. అటాక్ చదువుకున్నంతసేపు కరెక్ట్గానే వచ్చేసినాయి. తర్వాత జాబ్లో జాయిన్ అయ్యాను. అప్పుడు ఒక త్రీ మంత్స్ అయిపోయినాయి కరెక్ట్గా. అప్పుడు నేను కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడం నాకు తెలుస్తుంది. నేను వెయిట్ అప్పుడు సన్నగా ఉండేదాన్ని, తర్వాత లావ్ అయిపోతున్నాను, ఉండ ఉండగా లావ్ అయిపోతున్నాను. అసలు కాలేజ్లో జాయిన్ అయ్యాను. ఆ జాయిన్ అయిన టైంలోనే అప్పుడే స్టార్టింగ్లో వన్ ఇయర్ లోపు స్టార్టింగ్లో సన్నంగా ఉన్నాను, ఎండింగ్కి వచ్చేసరికి లావ్ అయిపోయాను. ఏం నాకు తెలుస్తుంది నేను లావ్ అయిపోతున్నాను అన్న విషయం. ఇప్పుడు ఏంటి అని అనుకుని తర్వాత త్రీ త్రీ మంత్స్ అయిపోయింది కదా పీరియడ్స్ రాకుండా. నాకు అసలు ఎప్పుడూ లేదు అలాగా. ఎప్పుడు నాకు థర్టీ ఫైవ్ డేస్ సైకిల్ అండి, thirty five days thirty three ఇంతే. ఇంకా నేను మెచ్యూర్ అయిన కాంచి ఇదే సైకిల్ నాది. కానీ నాకు రావట్లేదు. అప్పుడు ఏంటంటే చెక్ చేయించుకున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకొస్తే స్కానింగ్ తీస్తే స్కానింగ్లో తెలిసింది pcod ఉందని. అబ్బా, pcod అయితే వచ్చేసింది. నేను ఇంక లావ్ అయిపోయాను. సెవెంటీ కేజెస్కి వచ్చేసానండి, డెబ్బై కేజీలకి వచ్చేసాను. అప్పుడే కరెక్ట్గా మన వీరమాచినేని రామకృష్ణ గారు చూ దగ్గర డైట్ చూశాను అనమాట. ఇది ఎలాగైనా చేయాలనుకుంటున్నాను, కానీ చేయగలుగుతానా లేదా, చేయగలుగుతానా లేదా, చేయగలుగుతానా లేదా అని ఒకసారి స్టార్ట్ చేసేసాను, ఎండ్ చేసేసాను. నాకు pcod ఇంకొచ్చేసింది, తెలిసిపోయింది అనమాట. కానీ అప్పుడు ట్యాబ్లెట్లు వేసుకున్నాను, మళ్ళీ వచ్చేసింది. ఇంకా ఆలోచిస్తున్నాను అనమాట, ఆలోచిస్తున్నాను ఆలోచిస్తున్నాను. ట్యాబ్లెట్లు వేసుకుంటే వస్తుంది పీరియడ్స్, ట్యాబ్లెట్స్ ఏమో ఆఫ్ చేస్తుంది, పీరియడ్స్ రావట్లేదు. లావ్ అయిపోయాను నేను, తెలుస్తుంది నాకు బాగా. సెవెంటీ కేజెస్ నేను ఎంత ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ, పోనీ సిక్స్టీ అనుకోండి, సిక్స్టీలో ఉండేదాన్ని సెవెన్ టెన్ కేజెస్ పెరిగిపోయాను. అంటే జాబ్ చేస్తున్నాను కదా, మనం ఇంటికాడ అమ్మ ఎలా ఉంటుందంటే స్నానానికి కూడా బాత్రూంలో వాటర్ పెట్టేలాగా అమ్మ నాకు చేసిచ్చేదనమాట. అంటే నేను ఇంటికొచ్చి ఏ పని చేయక్కర్లేదు, చక్కగా ఆమె తింటాం. <chuckles> ఆమంటే మా అబ్బాయికి ఇప్పుడు ఆమంటే అలవాటైపోయి అన్నం తినడం, టిఫిన్ చేయడం, టీవీ చూడడం, ఇవే పనులు తప్ప వెళ్ళి వర్క్ చేసుకోవడం ఇవే తప్ప నేను అస్సలు ఇక్కడ తీసిన పని అక్కడ పెట్టేదాన్ని కదా. అదొకటి నాకు బ్యాడ్ థింగ్ అయింది. ఈ వాటర్, మెయిన్ వాటర్ తాగకపోవడం, టాయిలెట్కి వెళ్ళకపోవడం, ఈ రెండు అండి నాకు అసలు ఆ pcod రావడానికి కారణం ఇవి. ఇంక లేకపోతే నేను బయట ఫుడ్ తిన్ను, జంక్ ఫుడ్ తిన్ను, అసలు ఏమీ లేదు, నాకు అసలు వచ్చే ఛాన్సే లేదు. కానీ నాకు వచ్చింది. అస్సలు నిజంగా షాక్ అనమాట. అదేంటి నేను చాలా వీడియోస్ చూసాను యూట్యూబ్ ఆన్ చేసి, నాకెందుకు వస్తుంది, నేనెందుకు, నాకు అసలు నేను అలాంటివి ఏమి చెయ్యను కదా, జంక్ ఫుడ్ అయితే తినను కదా, ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అనుకుంటే అప్పుడు life style disorder. Life style అంటే ప్రతిదీ ఇంకా లైఫ్ స్టైల్లోకి వస్తుంది కదా. ఓహో, నేను టాయిలెట్కి వెళ్ళను కదా, నేను మార్నింగ్ తిన్ ఇంటిగా టాయిలెట్కి వెళ్ళిందని ఇంటికి వచ్చే వరకు అంటే ఎయిట్ అవర్స్ అసలు ఆపుకోవడం అంటే చాలా కష్టం. ఆ డాక్టర్ కూడా చెప్పారనమాట, ఇలా నేను ఏంటి నేనేమి తినను ఇలా చేయనండి అంటే అప్పుడు చెప్పారు. కానీ తగ్గిపోద్దమ్మా, పెళ్ళి అయిపోతే తగ్గిపోద్ది అన్నారు. ఇంకా వీడియోస్ చూస్తాం కదా, చాలామంది చాలా వీడియోస్ పెడతారు, చూసాను. వెయిట్ తగ్గితే తగ్గుతుందని విన్నాను. కానీ వెయిట్ ఎలా తగ్గాలి, చాలా రకాలు చేసాను. అంటే కొన్ని రెండు రోజులు చేయడం, మూడు రోజులు మానేయడం, ఇలాగే వెయిట్ అంటే ఓట్స్ తిన్నాను, అది చేశాను, ఇది చేశాను, ఏదో చేసేసాను తప్ప వెయిట్ మాత్రం తగ్గల. ఒక అర కేజీ తగ్గితే ఒక కేజీ పెరిగేదాన్ని. ఇంక ఇలాగైతే కాదు, నేను ఏదోటి శాశ్వత పరిష్కారం అయితే చెయ్యాలి దీనికి, ఈ pcodని నేనైతే తగ్గించుకోవాలి అని అయితే ఫిక్స్ అయ్యాను, గట్టిగా ఫిక్స్ అయ్యాను. ఆ ఫిక్స్ అయినప్పుడు ఫిక్స్ అయ్యాను, డైట్ చేద్దాం అనుకున్నాను. అలా అలా జరిగిపోతుంది టైం అయితే అలా అలా జరిగిపోతుందండి. నేను ఎలా కంట్రోల్ చేసుకున్నాను అన్నది వచ్చే వీడియోలో చెప్తాను. ఇప్పుడు pcod అంటే ఏంటో చెప్పాను, పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని అది చెప్పాను, నీటి బుడగలు అంటారు. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది అనమాట. ఒక్కొక్కరికి కొంచెం ఎదిగి నీటి బుడగ కింద అంటుకుపోద్ది. అంతే, ఇంకా నీటి బుడగ కింద అలా అంటిపోయింది అనుకోండి, ఫెర్టిలైజేషన్ జరగదనమాట. ఒకవేళ ఫా సె సెమన్ వెళ్ళినా అది ఫెర్టిలైజేషన్ పనికిరాదు, ఇంకా పిల్లలు పుట్టరు అనమాట. అసలు అది ప్రతి పది మంది పిల్లలకి ఎనిమిది మంది పిల్లలకి ఉందండి ఇప్పుడు, అసలు లేనోళ్ళు లేరు. మందులు వాడితే తగ్గిపోద్ది, మందులు వాడితే తగ్గిపోద్ది, పెళ్ళైతే తగ్గిపోద్ది, పెళ్ళైతే ఇదే డాక్టర్స్ చెప్తున్నారు తప్ప ఇది డైట్ చేయాలి, ఇది లైఫ్ డిస్ డిజార్డరు, ఇది తినకూడదు ఫుడ్డు, ఇలా ఇలా డైట్ చేస్తే తగ్గుతారని ఎవ్వరు చెప్పలే. ఒక్క వీరమాచినేని రామకృష్ణ గారు చెప్పారు. నెక్స్ట్ ఇంకొకరు డాక్టర్ గారు, డాక్టర్ రామచంద్ర అని ఆయన కూడా చెప్పారు. ఆయన స్టైల్ ఆఫ్ డైట్ ఆయనది, ఈయన స్టైల్ ఆఫ్ డైట్ ఈయనది అనమాట. నేను రెండు డైట్లు ట్రై చేశాను. నేను ఎంత ఎన్నాళ్ళు చేశాను, ఎంత వెయిట్ తగ్గాను ఏంటి అనేది నెక్స్ట్ నాకు pcod ఎలా తగ్గిందన్న వీడియోలో చెప్తానండి. నెక్స్ట్ వీడియో వస్తుంది, అదే వస్తుంది, అదే నేను పెడతాను టాపిక్ అన్నది. ఇప్పుడైతే మనం చేపల కూరలోకి వద్దాం. చూడండి, ఇక్కడైతే నేను చేపల కూర వండుతున్నాను. ఈరోజైతే సండే. పొద్దు మార్నింగ్ అయితే పెసరట్టు వేసాను. మొన్న రాత్రి మిగిలిన నాకైతే నా టిఫిన్ అయితే రాత్రి మిగిలిన చపాతీలు ఉన్నాయన్నమాట. అవి కర్రీ ఉంటే ఎగ్ బుర్జీ చేసుకున్నాము. ఆ కర్రీతో అయితే నేను లాగిచ్చేసాను. మా అబ్బాయికి మా హస్బెండ్కి అయితే పెసరట్టు అయితే వేసి పెట్టానండి. వాళ్ళైతే బాగానే తిన్నారు. తర్వాత ఇక్కడ చేపల కూర వండుతున్నాను. మా హస్బెండ్ చేపల కూర అయితే చేపలు అయితే కో తెచ్చేసి ఇచ్చేసి తను డ్యూటీకి వెళ్ళిపోయారు. దాని డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత బాబుని పడుకోబెట్టాలి కదా, మరి నాకు బాబు ఉన్నాడు కదా, బాబుని పడుకోబెట్టిన తర్వాత నేను చేప ముక్కలు తోముకొచ్చేసాను జాగ్రత్తగా. వాళ్ళు లెగిసేలోపు, లెగిస్తే కనుక ఒకవేళ కూర జాగ్రత్తగా ఏదైనా మేనేజ్ చేస్తూ ఉండొచ్చని. కానీ వాడు తోముకొచ్చి వండుకుని <laughs> వీడియో తీసుకునే వరకు లేగలేదు. సో సో హ్యాపీ అనమాట. దానివల్ల ఇదిగోండి చేపల కూర అయితే చక్కగా అయితే వండేసాను, ఉప్పు కారం మసాలాలు వేసి. ఇది నా స్టైల్ ఆఫ్ వేలో ప్రతిసారి ఇలాగే ఉంటుంది. చింతపండుని ఏంటంటే చూసారు కదా వీడియోలో, చింతపండుని నేను ఉడకబెట్టి ఉడకబెట్టి పోస్తానన్నమాట. ఇది మా అమ్మగారి దగ్గర నుంచి అయితే నేర్చుకున్నానండి. ఎందుకంటే మొత్తం అంతా అందులో ఉన్న రసం అంతా వచ్చేస్తుంది ఉడకబెడితే అని మా అమ్మగారు అయితే చెప్పారు. ఇంక అందుకని అప్పటి నుంచి నేను మా అమ్మగారు అలా చేస్తుంది ఎందుకంటే చేదస్తం ఇలాంటి పనులు చేయాలా అని ఇదివరకు అనుకునేదాన్ని. కానీ ఒక వీడియో చూశాను అనమాట. నేను మా అమ్మగారే కాదు, మా తనకి మా అమ్మగారి లక్షణాలు అన్నీ ఉన్నాయి. అయితే ఓహో ఇలా మా అమ్మాయి కాదనమాట, చాలామంది ఉన్నారనమాట అనుకుని అప్పటి నుంచి నేనైతే ఇలా చేస్తున్నానండి. మా అమ్మగారికి చాలా మంచి పద్ధతులే ఉన్నాయండి, చాలా పొదుపుగా చేస్తారు. ఆ పొదుపుని నేను కూడా అలవాటు చేసుకున్నాను అనమాట. ఇదివరకైతే నాకు అస్సలు ఉండేది కాదు, ఇప్పుడైతే చాలా వచ్చింది. ఇంకా రావాలని అయితే కోరుకుంటున్నాను. ఇదిగోండి చింతపండులో వాటర్ వేసి ఆల్రెడీ ఉడకబెట్టేసాను అనమాట ముందే. చేప ముక్కలకి కోయ అది తోమక ముందే ఇదైతే చేసేసాను. తర్వాత ఇప్పుడైతే గుజ్జు అయితే పిసుకుతున్నాను. ఇంక కంప్లీట్గా అందులో వచ్చేస్తుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. అందులో ఉన్న ప్రతి రసం అంతా మొత్తం వచ్చేస్తుంది అనమాట. నానబెట్టినా వచ్చేస్తుంది అంటారు కానీ ఉడకబెడితే ఇంక మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనకి కూరలో ఉడకబెట్టినప్పుడు కూడా అంతసేపు ఉడకబెట్టక్కర్లేదు, మనం ఆల్రెడీ కొంచెం ఉడకబెట్టేసాం కదా, ఇంక అంతసేపు ఉడకబెట్టక్కర్లేదండి. అదొక బెనిఫిట్, రెండు బెనిఫిట్లు జరుగుతాయి దీంతో. రసం అంతా వచ్చేస్తుంది, ఇది జరుగుతుంది. ఓకేనా అండి. ఇంకా ఇందులో బెండకాయలు కూడా వేసానండి నేనైతే. చేపల కూర అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ నేను ఉప్పులు కారాలు కొంచెం తక్కువ వేస్తానండి, ఎందుకంటే నేను డైట్ చేసిన కాడించి.
డైట్ చేసిన కాడ నుంచి ఉప్పులు, కారాలు అన్నీ తగ్గించేసాను. అసలు నా pcod నేను తగ్గించుకోగలిగాను. ఎందుకంటే అసలు తగ్గదు. ఇప్పుడు ఒకవేళ నువ్వు ఆపరేషన్ చేయించుకున్నా ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది. సిక్స్ మంత్స్లో నువ్వు కన్సీవ్ అవ్వలేదనుకో, నీకు మళ్ళీ వచ్చేస్తుంది. ఇదే నేను ఏ వీడియో చూసినా ఇదే, ఎవరి దగ్గర అయినా ఇదే, అది వచ్చేస్తుంది మళ్ళీ. నీకు పిల్లలు మళ్ళీ కావాలంటే మళ్ళీ చేయించుకోవాలి అని చెప్పేవారు. వినేదాన్ని అలాగా. అయ్యో బాబు ఇంత డేంజరా ఇది అని నేను కంప్లీట్గా తగ్గించుకోవాలనుకున్నాను, తగ్గించుకున్నాను. అసలు నాకు కన్సీవ్ అవ్వడానికి కారణం ఏంటంటే pcod లేకపోవటం అనండి. నేను అది బల్ల గుద్ది చెప్పగలుగుతుంది దాన్ని. ఎందుకంటే pcod ఉందంటే ముందు గెంటేస్తారు మన మీద, నీకు pcod ఉంది, నువ్వు తగ్గించుకుంటేనే వస్తా, లేదా రాదు, నువ్వు అది చేయాలి ఇది చేయాలి అని చెబుతారు. ఆ డేట్ చేయాలి ఈ డేట్ అంటారు కానీ కంప్లీట్గా ఎవరు చెప్పరు. డాక్టర్స్ అంటే కొంతమంది డాక్టర్స్ ఉన్నారండి, చెప్తారు, చెప్పరని కాదు. నా లైఫ్లో కూడా ఒక డాక్టర్ ఉన్నారు, డాక్టర్ ఆండాల్ భాస్కర్, నెల్లూరు. ఆ డాక్టర్ దగ్గర అయితే నేను వెళ్ళాను. నాకు కాకపోతే ఆమె టెస్ట్ చేసేటప్పటికి నాకు pcod లేదు. నేను అంత ముందు వరకు pcod ఉందేమో చిన్న అనుమానంతో ఉండేదాన్ని, వెయిట్ లాస్ అయినా. ఆమె టెస్ట్ చేసింది, pcod లేదంది. ఇంకా ఆ రోజు గొంతేసాను, వావ్. ఎందుకంటే లైఫ్లో ఏది లేకపోయినా పర్లేదు, ఈ pcod లేదు చాలు. ఎందుకంటే పిల్లలు పుట్టరంటాకి మెయిన్ కారణం ఆడవాళ్ళ మీదకి వచ్చే మెయిన్ డిసీజన్లో ఒకటి మేజర్ డిసీజ్ కూడా ఇదే. అస్సలు ఎవరికైనా ఉంటే, మీకు ఎవరికైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, నా వీడియోస్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా తగ్గించుకుంటారండి మీరు. అందులో హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి వన్ టెన్ పర్సెంట్ అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు కూడా నాకు pcod లేదు. మళ్ళీ ఆమె టెస్ట్ చేసిందా, మళ్ళీ కరోనా వచ్చేసింది, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను నేను. ఈ న్యాచురల్ పద్ధతులు పాటించే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన కూడా టెస్ట్ చేసాడు, నాకు స్కాన్ చేస్తా, ఆయన కూడా లేదని చెప్పాడు. ఇంకా అసలు పిచ్చ హ్యాపీ అనమాట. అంటే కొంచెం వెయిట్ గెయిన్ అయ్యానండి. అప్పుడు నేను మేడం దగ్గర చేయించుకున్నప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ఆ రేంజ్లో ఉన్నాను. కానీ నేను మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ ఆ రేంజ్కి వచ్చేసాను వెయిట్. అంటే మనం తింటూ ఉంటాం, మ్యాక్సిమం పెరిగిపోతూ ఉంటాం కదా ఆటోమేటిక్గా. నాకు ఉత్తినే వచ్చేస్తుందండి ఒళ్ళు. ఒక పూట మానేయాలి, రెండు మూడు పూటలు అంటే రెండు పూటలు తినాలి, మూడో పూట తిన్నానంటే ఒళ్ళు వచ్చేస్తుంది. అంత శరీర తత్వం అనమాట నాది. అందుకని నేను చాలా అంటే చాలా భయపడ్డాను, చాలా చేశాను. నేను చెప్పాలనుకున్నది ఒకటేనండి, మంచినీళ్ళు తాగండి, మంచినీళ్ళు తాగండి, మంచినీళ్ళు తాగండి, టాయిలెట్కి వెళ్ళండి, టాయిలెట్కి వెళ్ళండి. నాలా ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే, వెళ్ళకుండా ఉంటే ఇప్పుడైనా స్టార్ట్ చేయండి. మీకు కూడా pcod ఉందా? pcod తగ్గించుకున్నారా? తగ్గలేదా? ఏంటి? మీరు ఎవరైనా చూస్తే కనుక నా వీడియో ఎవరికైనా ఒక్కరికి హెల్ప్ అయినా ఆ ఒక్కరూ కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను pcod గురించి చెప్పాను, నాకు ఎలా అటాక్ అయిందో చెప్పాను, అంతే. నెక్స్ట్ వీడియోలో మాత్రం మొత్తం కంప్లీట్గా అయితే చెప్తానండి, అస్సలు డౌట్ లేదు, వదలను. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో.